ట్వంటీ ట్వంటీ త్రీలో ఈ అఫెన్స్ జరగడం జరిగింది. నవంబర్ ఫోర్త్ జరిగింది. బత్తుల వెంకటరమణ అనే ఒక వ్యక్తి ఇంట్లో దాదాపు పదహైదు లక్షల రూపాయలు విలువైనటువంటి బంగారు దొంగతనం జరిగింది. ఇతను ఇంట్లో గోల్డ్ పెట్టి పెట్టి బయట వేరే పని మీద వెళ్ళడం జరిగింది. వెళ్తే వెళ్ళి వచ్చేటప్పటికి వేసిన డోర్లు వేసినట్టే ఉన్నాయి. బంగారం అంతా మాయమైంది. ఇంట్లో ఉన్నటువంటి ఇరవై ఐదు సవర్లు బంగారం మాయమైంది. దీన్ని అప్పుడు కేసు రిజిస్టర్ చేసి ఒక మూమెంట్లో వేసిన తాళాలు వేసినట్టే ఉన్నాయి, ఎలా దొంగతనం జరిగిందన్నటువంటి దీంట్లో కొంత అనుమానంగా విచారించగా కొన్ని రోజుల తర్వాత మనకు తెలిసింది ఏంటంటే, ఈ వెంకటరమణ మేనకోడలైనటువంటి వేముల అఖిల, ఈ అమ్మాయికి వీళ్ళ మేనమామ ఇంటికి అప్పుడప్పుడు వచ్చిపోతుండేది. వాళ్ళ ఇంట్లో బంగారు ఎక్కడెక్కడ పెడతారో తెలుసు. రెండు, బయట వెళ్ళినప్పుడు తాళాలు ఎక్కడ పెడతారు అనేది అమ్మాయికి బాగా ఐడియా ఉంది. ఎందుకంటే ఆ ఇంటికి రెగ్యులర్గా వెళ్ళటం, ఎన్ని చూడటం జరుగుతుండేది. సో ఒకరోజు వాళ్ళ మామ, మేనమామ వేరే పనిగా బయటకు వెళ్ళినప్పుడు ఈ అమ్మాయి వచ్చి ఈ యొక్క తాళాలన్నీ కూడా తీసుకొని ఈ బంగారు నగలు దాదాపు ఇరవై ఐదు సవర్ల నగలు తీ నగలు తీసుకొని ఈ అమ్మాయి వెళ్ళిపోయి మళ్ళీ సేమ్ తాళాలు ఎక్కడ అన్నీ లాక్ చేసి ఎక్కడ ఉంది వేసి ఆ తాళాలు ఎక్కడ ఉన్నాయో మెట్ల కింద పెట్టి వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎంతోమందిని అనుమానితుల్ని విచారించడం ఇలా చేస్తున్న క్రమంలో ఈ అమ్మాయికి అదే సమయంలో ఒక ప్రేమ వ్యవహారం ఉండటం, అతన్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఈ నగలన్నీ కూడా తీసుకెళ్ళి వేరే వేరే బ్యాంకుల్లో అక్కడ ఇక్కడ కుదవబెట్టడం జరిగింది మొదట. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ నగలన్నీ తీసుకొని వెళ్ళి అమ్మేస్తే ఎక్కువ డబ్బులు వస్తుంది కదా అనే ఉద్దేశంతో ఇవన్నీ పే చేసి ఇవన్నీ తీసుకువెళ్ళే సమయంలో మనకు ఆల్రెడీ లోకల్ సిఐ, ఎస్ఐ వీళ్ళ టీం అంతా కూడా ఒక అబ్జర్వేషన్ పెట్టున్నారు, ఆ సిడిఆర్ల అనాలిసిస్ అన్నీ కూడా. సో ఒక అవగాహనకు వచ్చిన తర్వాత నిన్న ఈ అమ్మాయిని పట్టుకుంటే మనకు మొత్తం ఈ గోల్డ్ అంతా కూడా రికవరీ చేయడం జరిగింది. దాదాపు ఇది పద్ పదిహేను లక్షల రూపాయలు విలువైనటువంటి ప్రాపర్టీ ఇది. ఈ కేసులో
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.